వీణవంక మండలంలోని పచ్చునూరు మామిడాలపల్లి గ్రామాల మధ్య నిర్మిస్తున్న కల్వర్టు నిర్మాణ పనులు ఆలస్యం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మామిడాలపల్లి పచ్చునూరు గ్రామాల మధ్య గత 2 సంవత్సరాల క్రితం కల్వర్టు నిర్మాణ పనులను ప్రారంభించారు. పనులలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహించడం వల్ల పనులు ఆలస్యం కావడంతో ఇటీవల కురిసిన వర్షాల వల్ల కల్వర్టుకు గండిపడుగా జమ్మికుంట నుండి కరీంనగర్కు వచ్చే ఆర్టీసీ బస్సులను ఈ మార్గం గుండా కాకుండా ఉట్నూరుపల్లి మీదుగా వెళ్లవలసిందిగా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోవడంతో వాహనదారులు చుట్టూ తిరిగి వెళ్లవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వీణవంక మండలంలోని పలువురు రైతులకు సంబంధించిన వరి పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. వీణవంక మండల కేంద్రానికి చెందిన కూచనపల్లి సాంబయ్య పొలం మొత్తం నీటిలో మునిగిపోయిందని, పెట్టిన పెట్టుబడి సైతం రాదని, ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని రైతు కోరారు.
సాంబయ్య అనే రైతును. ఈ మాది వీణవంక మండలం బ్రాహ్మణపల్లి శివారులో ఈ వరద నీటికి నాది ఒక 20 30 గుంటల పొలం వరద నీటితోని జలమయమైపోతుంది. నాకు ప్రభుత్వం స్పందించి నాకు ఏదైనా నష్టపరిహారం కట్టియాలని కోరుకుంటున్నాను.
గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో వీణవంక మండలంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో రైతన్నల మోటార్లు నీటిలోనే మునిగిపోయాయి. వర్షాభావ పరిస్థితులు కొద్దిగా తగ్గడంతో నీట మునిగిన మోటార్లను రైతులు బయటకు తీసుకుని వస్తున్నారు. అదేవిధంగా బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన గాజుల రాజు కొమరయ్య పొలంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో నీరు మొత్తం నిండిపోయింది. పొలంలో నీరు ఉండడంతో తను ఆర్థికంగా నష్టపోయారని పేర్కొన్నారు.
4 సంవత్సరాల బట్టి ఇదే మునుగుతుంది. పొలం నాటేసినప్పుడు అలా మునుగుతుంది. మరి కెనాల్ నీళ్ళకి ఎక్కువ అయ్యి వర్షం ఈ 4 రోజులు వర్షం కురుతునే దానికి ఈ నాటేసిన పొలం కూడా మునుగుతుంది. అనేక నష్టపోవడం జరుగుతుంది. దయచేసి దీనికి కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
వీణవంక మండలంలోని రెడ్డిపల్లి చెరువు గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో మత్తడిపోయడం వల్ల నీరంతా బయటకు ప్రవహిస్తోంది. మత్తడిపోతున్న దృశ్యాలను చూసేందుకు ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. గత 4 రోజులుగా కురిసిన వర్షాలతో చెరువులు, కుంటలు జలమయంగా మారాయి. పలు గ్రామాల్లోని రైతుల పొలాల నీటితో నిండిపోయాయి.
పోయే దారిలో గొల్లపల్లి వద్ద కొక్కరకుంట బ్రిడ్జి 2 సంవత్సరాల నుండి నిర్మాణంలో ఉంది. ఇటు నిర్మాణం నత్తనడక నడుస్తుంది. ఇలాంటి ఈ కరీంనగర్ పోయే దారిలో ఈ బ్రిడ్జి వేలాదిగా నిత్యం వాహనాలు నడుస్తూ ఉంటాయి. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అటు మామిడాలపల్లి రైతులు అటు నుంచి పోయినా చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ఆర్ఎన్బి అధికారులు త్వరగా దీన్ని నిర్మాణం చేపట్టాలని కోరుచున్నాం.